హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత శ్రీ బాలకోటేశ్వర లింగాల స్వామి వారి దేవస్థానంలో రెండవ కార్తీక సోమవారం నాడు నిర్వహించినటువంటి కార్తీక దీప మహోత్సవం గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో తుమ్మలపాలెం గ్రామంలో ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత బాలకోటేశ్వర లింగాల స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసంలో నిర్వహించేటటువంటి పూజా కార్యక్రమాలు, దీపోత్సవాలు, జ్వాలాతోరణ కార్యక్రమాల గురించి మీతో షేర్ చేసుకున్నాను. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం ఆకాశ దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున ఆకాశ దీప అనంతరం కార్తీక దీపోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. కార్తీక పౌర్ణమి నాడైతే కార్తీక దీపోత్సవంతో పాటుగా జ్వాలాతోరణ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈసారి కార్తీక పౌర్ణమి పదిహేనవ తారీఖున శుక్రవారం నాడు వచ్చింది. ఆ రోజున కార్తీక దీపోత్సవంతో పాటు జ్వాలాతోరణ కార్యక్రమానికి ఎంతో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నారు. రెండవ కార్తీక సోమవారం నాడు ఆలయ ప్రాంగణంలో ఉసిరి, బిల్వ, కదంబ వృక్షాల నడుమ రథాన్ని నిలిపి అందులో ఉత్సవమూర్తులను ఉంచి పువ్వులతోటి ముగ్గులతోటి అలంకరించి శివుని, నందీశ్వరుని ఆకృతులు వేసి రంగులు అద్ది వాటి మీద దీపాలను పేర్చి కార్తీక దీపోత్సవానికి ఏర్పాట్లను ఎంతో చక్కగా చేశారు. ఆకాశ దీప అనంతరం శివుని ఆకృతిని, నందీశ్వరుని ఆకృతులను కూడా పూజించి హారతులను ఇచ్చిన తరువాత రథంలో ఉన్న ఉత్సవమూర్తులను పూజించి తొలుత అక్కడ దీపారాధన చేసిన తరువాత రథం చుట్టూతా శివుని ప్రతిమలో ఉన్నటువంటి దీపాలను భక్తులందరూ కలిసి వెలిగించి కార్తీక దీపోత్సవంలో పాల్గొన్నారు. కార్తీక పౌర్ణమికి విచ్చేయు భక్తులు ప్రతి ఒక్కరూ దీపాన్ని వెలిగించుకునే విధంగా స్వామివారి సన్నిధిలో ధ్వజస్తంభం దగ్గర రథం చుట్టూతా కూడా ముగ్గులను, దేవుని ఆకృతులను వేసి దీపాలను ఏర్పాటు చేయనున్నారు. జ్వాలాతోరణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాట్లను చక్కగా నిర్వహిస్తున్నారు. భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకొని కార్తీక పౌర్ణమి నాడు దీపోత్సవంలోనూ జ్వాలాతోరణ కార్యక్రమంలోనూ పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా స్వామివారి కృపా కటాక్షాలకు అందరూ పాత్రులు కావాలని కోరుకుంటున్నట్లు ఆలయ ధర్మకర్తలు తెలిపారు.
మనం నువ్వుల నూనెతోనో ఆవు నెయ్యితోనో దీపాలు వెలిగించడం వలన ఆ దీపాల నుండి వచ్చే వెలుగు వలన మనకి వెచ్చదనమే కాకుండా వాటి నుండి వచ్చే వాసన మనకి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఇది ఫ్రెండ్స్ శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత పంచభూతాత్మిక శ్రీ బాలకోటేశ్వర లింగాల స్వామి వారి దేవస్థానంలో కార్తీక సోమవారం నాడు నిర్వహించినటువంటి కార్తీక దీపోత్సవం. కార్తీక పౌర్ణమి నాడు ఇంతకన్నా ఇంకా ఘనంగా కార్తీక దీపోత్సవాన్ని, జ్వాలాతోరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. తప్పకుండా ఆలయాన్ని సందర్శించి కార్తీక పౌర్ణమి దీపోత్సవ కార్యక్రమంలో, జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొనండి. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.